వెట్రివేల మురుగనక్కు అరోహర. ఇది ఊరగాయల కాలం కదా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే కారాలు, ఉప్పులు, గుండ ఇవన్నీ కూడా కావాలి కదండి. దానికి సంబంధించినటువంటి వివరాలు మా రాజమండ్రిలో నేను ఎక్కడ తీసుకుంటానంటే శ్రీ వీరాంజనేయ కిరాణా జనరల్ స్టోర్స్ లో తీసుకుంటాను. అది ఎక్కడ ఉందనేది మీకు తెలియాలి కదా. అదేంటంటే రాజమండ్రిలో రోజు మిల్క్ సెంటర్ ఇది, the Rajahmundry chamber of commerce. ఇక్కడ పెద్ద మసీదు ఉంటుంది. ఇదే రోజు మిల్క్ మరొక సెంటర్ అక్కడ ఉంది. అక్కడ ఇది కొత్తగా పెట్టినటువంటి రోజు మిల్క్, వీళ్ళది అంతా ఒకళ్ళది. ఇక్కడి నుంచి డౌన్ లోకి వచ్చేసారంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది శ్రీ వీరాంజనేయ కిరాణా అండ్ జనరల్ స్టోర్స్. ఇది నాణం భీమరాజు గారి వీధి. శ్రీ వీరాంజనేయ కిరాణా అండ్ జనరల్ స్టోర్స్ లో నేను సరుకులన్నీ కొంటూ ఉంటాను, ఊరగాయ సరుకులన్నీ కొంటూ ఉంటాను. అన్ని రకాల ఎండు మిరపకాయలు, కారాలు ఇక్కడ మీకు చాలా సౌలభ్యంగా దొరుకుతాయన్నమాట. చూడండి, ప్రధానంగా మనకు కావాల్సిన, బాగున్నారా, కులాసా ఉన్నారండి, సంతోషం. మన వాళ్ళందరికీ కూడా ఊరగాయలకు సంబంధించినటువంటి వస్తువులు చెప్పాలని అడుగుతున్నా, అందరూ నన్ను అడుగుతున్నారు, వాళ్ళందరికీ నేను ఒకసారి పరిచయం చేస్తున్నాను. ఇదిగోండి, ప్రధానంగా ధనియాలు, జీలకర్ర, అప్పడాల మిర్చి, సీమ మిరపకాయలు, గుమ్మడి వడియాలు, ఊర మిరపకాయలు, గొల్లపురాల మిర్చి, ఇన్ని రకాల ఆవాలు, సన్న ఆవాలు, లావ ఆవాలు, మెంతులు, దంచినటువంటి ఉప్పు, దంచినటువంటి ఆవగుండ, దంచినటువంటి కారం, ఈ మూడు విడివిడిగానే దొరుకుతాయి. లేదు, ఈ కొంతమందికి ఏంటంటే ఊరగాయ పెట్టేప్పుడు పాళ్ళు ఎలా కలపాలో తెలియదు. అలా కలపాలనుకునేటటువంటి వాళ్ళకి ఏం కంగారు పడక్కర్లేదు. ఇన్ని రకాలుగాను కలిపి ఉండేటటువంటి పొడి అన్నమాట ఇది. ఆవగుండ, ఉప్పు, కారం ఇందులో ఉంటుంది. అలాగే ఇక్కడ ఫోన్ నంబర్ ఇస్తున్నారు, ఇది చూడండి. మీకు ఏదైనా సరుకు కావాలనుకుంటే ఈ నంబర్కి ఫోన్ చేయొచ్చు. సంప్రదించాల్సిన సమయం ఏంటంటే ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల లోపల సంప్రదించండి. దూరాభారాలకు వాళ్ళు మీకు పంపించేటటువంటి సదుపాయం కొరియర్ ద్వారా చేస్తారు. అలాగే గొల్లపురాలు మిర్చి, మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ముఖ్యమైనటువంటి ఊరగాయ ఏంటంటే పచ్చ ఆవకాయ అనమాట. ఈ కారం వేసి పెట్టారంటే కనుక ఊరగాయ చాలా పసుపు రంగులో ఉంటుంది, రుచి మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే చింతపండు, కొత్త చింతపండు, అలాగే పువ్వు చింతపండు, పిక్క ఉన్న చింతపండు, అలాగే ఇంగువ. నేను ఇంగువ లేకుండా ఏ పని చేయను మీకు తెలుసు. ఏ ఊరగాయలైనా కూడా ఇంగు వేస్తూ ఉంటాం. ఆ ఊరగాయ ముద్ద ఇంగువ అన్నమాట ఇది. అది చాలా విశేషమైనటువంటిది. అలాగే తెల్ల నువ్వు పప్పు నూనె, అలాగే వేరుశనగ నూనె, నంద్యాల నూనె మనం వేస్తూ ఉంటాం. అలాగే గొల్లపురాల మిర్చి చూడండి, ఇది మా రాజమండ్రి స్పెషల్ అనమాట, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల స్పెషల్. ఈ గొల్లపురాల మిర్చి పచ్చికారంగా మనం పచ్చావకాయగా మనం వేస్తూ ఉంటాం. అలాగే అన్ని రకాల కిరాణా వస్తువులు కూడా ఇక్కడ మనకి చాలా సౌలభ్యంగా ఉంటాయి. అలాగే చూడండి, ఈ ప్రధానంగా ఇవన్నీ కూడా గమనించండి. మీకు ఇందులో ఉండేటటువంటి వస్తువులన్నీ కూడా మీకు చక్కగా నాణ్యంగా మీకు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. అలాగే ప్రతి వస్తువు, ప్రతి కిరాణా వస్తువు కూడా కళ్ళు మూసుకుని చక్కగా మనం వాడుకోవచ్చు, ఏమీ సంకోచం అక్కర్లేదు. అన్ని రకాల ద్రవ్యాలు కూడా ఇక్కడ మనకి చాలా చక్కగా సౌలభ్యంగా లభిస్తూ ఉంటాయి. రాజమండ్రిలో శ్రీ వీరాంజనేయ కిరాణా అండ్ జనరల్ స్టోర్స్.